దేవుని వాక్యాన్ని విందాము. దేవుని మహాకృప చేత ప్రతి శుక్రవారం ఈదులగుంట స్వస్తిశాల కార్యక్రమానికి కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున వందనాలు తెలియజేస్తూ రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. చాలా మంచిది. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము, ధ్యానం చేసుకుందాం. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక రోమా పత్రిక పద్నాలుగవ అధ్యాయము. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం పదహారో వచనాన్ని చదువుకుందామండి. పదహారు.
మీకున్న మేలైనది
మీకున్న మేలైనది
దూషణపాలు కానీయకుడి.
దూషణ పాలు కానీయకుడి.
దేవుని రాజ్యము
చాలండి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించినప్పుడు యాక్చువల్గా దేవుని కృప మూడు నాలుగు ఐదు తారీఖులు ఉపవాస కూడికల్లో మరి దేవుని చిత్తమైతే మరి నేను అనుకున్న మొదటి రోజైనా ఈ వాక్యం అందిద్దామని, కానీ మూడు రోజులు దేవుడు ఘనమైన సేవకులను నడిపించి ఉన్నారు గనక అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమ దేవుని బిడ్డలారా, రోమా రోమా అనగా బలమైనది. క్రీస్తు పూర్వము ఎనభై ఐదో సంవత్సరమున ఏడు పర్వతాల మీద నిర్మాణంలో ఉన్నది ఈ రోమా. గమనించండి, ఇంగ్లీష్లో సామెత ఉంటుంది, ఆల్ రోడ్స్ ఎండ్ లేదా గో త్రూ రోమా అని, రోమ్ అని. అంటే ఏ దారిని వెళ్ళినా చివరికి ఏ దారి వెళ్ళొచ్చు అంటే రోమా పట్టణానికి వెళ్ళొచ్చు అని ఏడు పర్వతాల మీద నిర్మాణం అనేది జరిగింది. అపోస్తుడైన పౌలు ఈ రోమా పట్టణములో తాను పరిచర్య అనేది ప్రారంభించినప్పుడు ఈ పద్నాలుగో అధ్యాయములోని ఎన్నో ఆత్మ సంబంధమైన విషయాలు రాస్తూ వచ్చాడు. ఈ పదహారో వచనాన్ని మనం చదివిన మూలవాక్యములో ఒక చక్కటి విషయాన్ని లేవనెత్తాడు. ఏంటా విషయం అంటే,
మీకున్న మేలైన
మీకున్న మేలైనది దూషణ పాలు కానీయకుడి అన్నాడు.
దూషణ
దేవుడు ఏదో మేలు చేశాడు మీకు, ఆ మేలు దేవునికి ఘనత తీసుకురావాలి, మీ జీవితంలో ఆశీర్వాదాన్ని తీసుకురావాలి. కానీ ఇచ్చిన దేవుడికిని పొందుకున్న మీకును అటు దేవునికి ఘనత రావట్లేదు, ఇటు మీకు ఆశీర్వాదం రావట్లేదు. అందుకని దైవజనంలో పాట పాడారు, ఆ పాటలో ప్రభువారు తెలియజేశారు, అదే ఆ యేసు ప్రభువా నా హితబోధకుండా దోషములు క్షమించు దొడ్డా జనకుండా అనే పాటలో ఆశీర్వదించుట నీ శక్తి ఇష్టము, ఆశీస్సు పొందుట మా శక్తి. నువ్వు దీవించేసావు, బాగానే ఉంది, కానీ ఆ దీవెనికి నేను అర్హుడినేనా? యేసుక్రీస్తు ప్రభువారు, ఇది లూకాసువార్త పదో అధ్యాయము, మీ గృహదర్శన కార్యక్రమాలు కూడా చాలాసార్లు చెప్తాను. దైవజనుడిగా మీ మధ్య మీ ఇంటికి వస్తాం, ఏమండి, మీ గుమ్మంలో మేము పాదాలు దులుపుతాం, ధూళి. అక్కడ బైబిల్ ఏముందంటే మీరు ధూళి దులపండి, సమాధానకర్త ఆ ఇంటికి యోగ్యుడైతే పర్లేదు, దేవుడు ఇక్కడ ఉండొచ్చు, దేవుని సహవాసం ఈ కుటుంబానికి ఉంది, దైవ దీవెనలు పొందుకోవడానికి ఈ ఇల్లు మంచిదే అనుకుంటే దేవుడు ఉంటాడు. అంతేగాని అయ్యగారు వచ్చేసారు, ప్రార్థన చేస్తారు, నాకు దీవెన వచ్చేస్తుందా అంటే మీరు నడిచిన తీరును బట్టే ఆ దీవెన ఉంటుంది. అసలు దేవునికి చోటు లేనప్పుడు దైవజనుడు వచ్చిన ఉపయోగం ఏముంది? ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే మీకున్న మేలు, అసలు దేవుడు మనకి ఏ మేలు చేశాడు చెప్పండి, ఒక్కొక్క మాట చెప్పండి మీకు తెలిసిన మేలు. ఒకవేళ నన్ను అడిగారు అనుకోండి, క్రీస్తు లేకుండా జీవించా నేను, చీకటి, త్రాగుబోతుతనం, తిరుగుబోతుతనం, జోదం, వ్యభిచారం. కానీ ఈరోజు దేవుడంటే ఏంటో తెలియజెప్పాడు, సువార్త అందించాడు. ఆ సువార్త నా దాకా రావడం నాకు గొప్ప మేలే. ఆ సువార్తను బట్టి దేవుని యందు విశ్వాసం, ఆ విశ్వాసమును బట్టి రక్షణ. ఎవరికీ లేనిదేంటి? నేను దేవుణ్ణి తెలుసుకోగలిగాను. ఇంకా చెప్పగలగాలంటే నా భర్తను బట్టో, నా భార్యను బట్టో, నా అన్నదమ్ములు బట్టో, బంధువులు బట్టో యేసయ్యను కూడా నమ్మి బాప్తీసం పొందాను. ఇలాగ మనం ఒక్కొక్కరు చెప్పుకోవచ్చు, నా దేవుడు నా జీవితంలో ఏ మేలు చేశాడండి అని. ఒకవేళ మళ్ళీ మనం కూర్చున్నప్పుడు ఒక లిస్టే తయారైద్దేమో. దేవుడు మేలు చేయని దేవుడేమీ కాదు. ఇంకా బాగా చెప్పాలంటే ఈరోజు మేలేంటి అంటే ప్రతి శుక్రవారం కేవలం ఇరవై ఐదు మంది ఉన్న ఈ చిన్న కుక్కురామమా ఈ ఈదులగుంట ప్రాంతానికి సహవాసాన్ని ఇచ్చాడు. ఎవరికి లేని భాగ్యం ఇది, సహవాసం కూడా. ఇలా చెప్పుకుంటే దేవుడు మనకి ఎన్నో మేలు చేశాడు. కానీ ఇన్ని చేసిన దేవుడి యొక్క మేలునంట ఏం కానివ్వద్దు అంటున్నాడు పౌలు భక్తుడు. నలుగురు దగ్గర దూషణ పాలు, అవమాన పాలు, వెక్కిరి వెక్కిరింతల పాలు కానీయకండి. ఒకసారి ఆలోచించండి, నా రక్షణ, నేను నమ్ముకున్న దేవునికి నా ద్వారా ఏమైనా వెక్కిరింత పాలు అవుతుందా? నా ద్వారా నా దేవుడు ఏమైనా వెక్కిరించబడుతున్నాడా? నా నడక బాగాలేదా? నా చూపు బాగాలేదా? నా రక్షణ బాగాలేదా? లేదా నా సహవాసం బాగాలేదా? కొంతమంది వ్యక్తిని బట్టి అవమానం కలుగుతుంది దేవునికి, కొంతమంది మందిని బట్టి, ఇంటి యొక్క కుటుంబ సభ్యులు బట్టి, ఇంకొంతమంది సంఘాన్ని బట్టి అవమానం కలుగుతుంది.
మరి ఈరోజు దేవునికి ఏ విషయంలో ఆ విక్రణ పాలవుతుంది, విక్రింత పాలవుతుంది, దూషణ పాలవుతుంది? పౌలు భక్తుడు రోమా సంఘానికి అంటున్నాడు, దేవుడు మీకు చేసిన మేళ్ళంట దూషణ పాలు అయిపోతున్నాయి, చూసుకోండి. ఆ దూషణ పాలు కాకుండా అసలు ఏ విషయంలో దూషణ పాలు అవుతుందో కొన్ని విషయాలు చెప్పాడు. ఒకవేళ వాటి విషయంలో కూడా మనం ఏమైనా సరి చేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయేమో ఒక రెండు మూడు అవకాశాన్ని బట్టి ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టక కొన్ని విషయాలు మీ ముందు పెడతాను. అసలు ఏ ఏ విషయంలో ఆనాడు ప్రజలు దేవునికి అవమానం తెచ్చిపెట్టారు అని మనం ఒకవేళ చూస్తే చదవండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి.
నేను కృతజ్ఞతతో
నేను కృతజ్ఞతతో పుచ్చుకొనిన ఎడల నేను దీని నిమిత్తము
పుచ్చుకొనిన ఎడల నేను దేని నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నానో దాని నిమిత్తము నేను దూషింపబడలే బడనేలా.
ఆ
కాబట్టి మీరు భోజనము చేసినను
కాబట్టి మీరు భోజనము చేసి చేసినను పానము చేసినను మీరేమి చేసినను దేవునికి
పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి.
ఆ దేవుని మహిమ గురించి చెయ్యుడి. ఇక్కడ మనం గమనించిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, ముప్పై ముప్పై ఒకటి వచనం మీరు కూర్చొని చదువుకుంటే కొన్ని విషయాలు చెబుతూ దీనివల్ల దూషణ పాలు అవుతున్నానా అని చెబుతూ ఒక్క విషయాన్ని మట్టుకు హైలైట్ చేస్తాడు. భోజనము వలనను పానము వలనైనను అని చెబుతూ ఇంకా ఒక మాట అన్నాడు, మీరేమి చేసినా అది మనం చేసే దానిని బట్టి దేవునికి దూషణ పాలు కాకూడదు.
సమస్తమును
ఏంటవి? భోజనం కానీ పానం. కొంతమంది గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి ఎక్కడ అవమానం తీసుకొస్తున్నాము అని అంటే భోజనము కాడ పానము కాడ. మనం చదువుకున్నది అక్కడ రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయము పదిహేడో వచనం కాడి నుంచి ప్రారంభించండి.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ ఆ చూడండి, ఇక్కడ మనం గమనించాలి. మొట్టమొదటి అనుభవాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు చెబుతూ మీకు మేలైనది దేవునికి దూషణ పాలు కాకుండండి. ఏమంటే సంఘములో ఉండవలసినది ఏంటి? దేవుని వాక్యం, నీతి,
సమాధానం, పరిశుద్ధాత్మ
సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందము.
ఆనందమునై ఉన్నది.
ఇవి కదా సంఘంలో ఉండాల్సినవి. కానీ ఈరోజు సంఘ బిడ్డలు ఎప్పుడూ కూడా, అంటే అన్ని విషయంలో కాదు కానీ కొన్ని విషయంలో భోజనానికి ఇంపార్టెన్స్ ఇస్తాం, ఏమండి, ఉపవాసాలుంటే సంఘానికి ఏం తీసుకురావాలని పానానికి, ఉదాహరణకి డ్రింకులు అనుకుంటాం. కానీ ఎంతమంది వాక్యానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం? ఇప్పుడు చెప్పండి, భోజనం ముఖ్యమా వాక్యం ముఖ్యమా? భోజనం మనం ఎప్పుడూ చేసేదే. అందుకనే సంఘాల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, ముందు వాక్యానికి ప్రాముఖ్యత ఇవ్వాలి, తర్వాత ఏదైనా. వద్దని అంటలా. ఇంకా మనం కిందకి మీరు ఇంటికి పదిహేడో వచనం కంచి కింద వచనాలు చదువుకోండి. కొంతమంది ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యము భోజనాలు పెట్టేస్తే సంఘాలు వచ్చేస్తాయి. నిజంగా ఒక మాట అంటాను నేను, ఈరోజు ఈ రోజుల పరిస్థితులు బట్టి మీరు నిజంగా భోజనాలు పెట్టండి, అనొచ్చే మాట, మంది ఎక్కువ అవుతాం. భోజనాలు లేకపోతే మంది తక్కువ అవుతాం. కారణాలు ఏంటి అని మనం గమనించిన వారమైతే ఈరోజు సంఘాలన్నీ కూడా ఎలా పెంచుకుంటున్నారు అంటే భోజన పదార్థముల వలనే. ఇంకో మాట చెప్పనా, ఇంకా ఆ పేర్లు మనకు అనవసరం. కానీ ఈరోజు పెద్ద పెద్ద కార్పొరేటర్ చర్చిలో జరిగేది ఏంటి అంటే ముందు భోజనాలు, తర్వాత పానాలు ఇచ్చి సంఘాన్ని ఏం చేసుకుంటున్నారంటే లాక్కుంటున్నారు గుంటలక్క. దేవుని రాజ్యము భోజనము కాదు, పానము కాదు, నీతి. యోహాను పత్ యోహాను సువార్త ఈ పదిహేడో అధ్యాయం పదిహేడో వచనములో నీతి సత్యము, సత్యము అనగా వాక్యము. నీతి నీతిమంతులుగా మారుస్తుంది, రక్షణలోనికి నడిపిస్తుంది, సమాధానాన్ని కలిగింపజేస్తుంది, పరిశుద్ధ ఆత్మ యందలి ఆనందంలోనికి నడిపిస్తుంది. ఇంకా మాట అన్నాడు చూడండి అక్కడ, ఇంకా ఈ విషయమందు క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టడును మనుషుల దృష్టికి యోగ్యమై ఉన్నాడు.
దేవునికి ఇష్టడును మనుషుల దృష్టికి యోగ్యుడునై ఉన్నాడు.
కాబట్టి సమాధానమును పరస్పర క్షమాభివృద్ధిని కలగజేయు వాటితోనే ఆసక్తితో అనుసరింతుము.
సమాధానమును పరస్పర ఆసక్తితో అనుసరింతురు.
దేనికి ఆసక్తిని కనపరచాలి? పరస్పరము మనకి క్షమాభివృద్ధి కలిగించేది భోజనం కాదు. మనల్ని బలపరిచేదైనా, క్రీస్తుకు దగ్గర చేసేదైనా, సాతానికి దూరం చేసేదైనా దేవుని వాక్యం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ విషయములో దేవునికి మహిమ రావాల్సిన బిడ్డలకు దేవునికి అవమానం కలిగింపజేస్తున్నాము అంటే భోజనమును పానమును వలనే. సువార్త అందలి అనేకులకు దేవుని వాక్యమును ప్రకటించాలి. భోజనం అనేది మనుషులను తీసుకురావాలే కానీ దేవుని వాక్యము దేవునికి మనుషులకు దగ్గర చేయడమే. దేవుని భోజనానికి కాదు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వాక్యానికి మనము ప్రాముఖ్యత ఇవ్వాలి. దేవుడు మనకి మేలు చేసేది ఏ విషయంలో అంటే వాక్యము ద్వారాను, వాక్యం విని దాని గురించి ప్రార్థన చేయగలిగితే, వాగ్దానము కొరకు ప్రార్థన చేయగలిగితే, అంశము కొరకు ప్రార్థన చేయగలిగితే దేవుడు కార్యము చేసేవాడై ఉన్నాడు.
ఈరోజు చాలా విషయాల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనులు ఎందుకు వాక్యం చెప్తున్నారంటే అది ఒకటి మనల్ని సరిచేస్తుంది, రెండవది ఆ విషయమై ప్రార్థన. ఇప్పుడు ఈ అంశం చెప్పాను నేను, వెంటనే ఏమైనా ప్రార్థన చేస్తారు? ప్రభు నా వల్ల నీకేమైనా దోషాల పాలు అవుతుందా అని ప్రార్థన చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే, ఓహో నా బిడ్డ నా వైపు తిరిగిందిలే. ఎలా తిరిగింది? భోజనం పెడతాం వల్ల తిరిగిందా? భోజనం పెడితే మనుషులు మారతారా అండి? మారరు. ఈరోజు భోజనం చేసేస్తారు, వెళ్ళిపోతారు. ఎన్నో అన్న సమారాధనలు జరుగుతున్నాయి, అయినా మనుషులేమి మారట్లేదు. భోజనాల వల్ల కాదు మార్పు రావాల్సింది, దేవుని వాక్యం వల్ల. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మిమ్మల్ని మేలు చేసే దేవుని వాక్యాన్ని మీరేం చేయొద్దంటే మనుషులు ఎదుట దూషణ పాలు చేయొద్దు. దేవుని వాక్యాన్ని వెక్కిరింత పాలు చేయొద్దు. దేవుని వాక్యానికి అవమానం తీసుకురావద్దు. అలా అవమానం తెచ్చే కార్యక్రమాలు మనము సంఘాల్లో చేయకూడదు. మీకు మేలేవిని చాలా ఉన్నాయి, అవి దూషణ పాలు అవుతున్నాయి, చూసుకోండి అంటున్నాడు అపోస్తులైన పౌలు. ఆనాడు రోమా సంఘంతో చెప్తున్నట్లు ఈరోజు మన సంఘంతో అంటున్నాడు. ఎందులో అయ్యా మేము దోషల పాలు చేస్తున్నామంటే దేవుని వాక్య విషయంలో ఒకవేళ మీరు దోషల పాలు చేస్తున్నారేమో. ఇక రెండోది మనం చూస్తున్న వారమైతే ప్రేమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త దేవునికి మహిమ రావాల్సిన స్థానములో ఏ విషయంలో దూషణ పాలు అవుతుంది అంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదహారవ వచనము.
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని
మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి.
మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
చూడండి, మీ తండ్రికి మహిమపరుచునట్లు. మన సత్క్రియల వల్ల దేవునికి మహిమ రావాలి. కానీ మనం ఏం చేస్తున్నామంటే మన సత్క్రియలను చెయ్యక దేవునికి దోషను తీసుకొస్తాం. ఘనపరచవలసిన దేవుడు, మహిమ పొందవలసిన దేవుడికి ఏ విషయంలో దోషణ జరుగుతుందయ్యా అంటే చూడండి, మీ తండ్రి మనుషుల ఎదుట మీ సత్క్రియలను చూచి. మనుషుల దగ్గర మనం ఏం చేయాలయ్యా అంటే సత్క్రియలు. సత్క్రియ అనగా మంచి క్రియలు, మంచి పనులు. ఈరోజు బైబిల్ సెలవిస్తుంది. బైబిల్ పౌలు భక్తుడు అన్నాడు, నేను మనుషుల కొరకు చేస్తున్నానే కానీ నీ కొరకు చేస్తున్నానా? ఏంటి మనుషుల దగ్గర మంచోళ్ళు అనిపించుకుంటున్నాం. ఇంకో మాట చెప్పమంటారా? ఎక్కువగా ఈ మాటలు వినబడుతూ ఉంటాయి. ఈరోజు కొన్ని కొన్నిసార్లు చెప్తూ ఉంటారు, నలుగురు దగ్గర బాగానే ఉంటావండి, మళ్ళీ మా దగ్గరికి వచ్చినప్పటికి ఎందుకంటే ఇలా అయిపోతారు? నిజం, ఈరోజు చాలామంది నలుగురిలోకి వచ్చినప్పుడేమో నేను భక్తిపరుడిని, నేను దైవాంధుడిని అని చెప్పించుకోవడానికి మట్టిగా నీతి బోధలు, నీతి ప్రవర్తన, తెల్లని వస్త్రం వేసుకుంటాం. ఇంటికి వెళ్తే మట్టిగా ఏమండి అసలు రంగు బయట పడుతుందో మరి ఏమో తెలియదు కానీ రెచ్చిపోతాం.
ఇంకో మాట చెప్తున్నాను, ఏమనుకోవద్దు, మీ గురించే చెప్తాను నేను. అదేంటంటే ఏమంటే భర్త ఏమో అంటే అన్యులుగా ఉన్నప్పుడు అనుకుందాం కాసేపు, నువ్వేం మెతకగా ఉండేదానివి, భర్త ఏమో కటుగ్గా ఉండేవాడు. ఏసైని తెలుసుకున్నావేమో ఆయన కూడా ఇచ్చి ఇంతవరకు నేను ఎలాగోలా బతికాను, ఇప్పుడు మేము దేవుణ్ణి తెలుసుకున్నాం అని చెప్పి పాపం పులి పులిగా ఉండేవాడు ఒకప్పుడు, మీ మీద పిల్లి అయిపోయాడు. నువ్వు పులి అయిపోతున్నావు ఏంటో అర్థం కాదు మళ్ళీ. ఏమంటే భర్త ఏమో ఆ రోజు తాగేసే అని అంటే భయపడిపోయేదానివి, ఇప్పుడు తాగడం మానేశాడు, దేవుణ్ణి తెలుసుకున్నాడు, ఏమండి అన్నీ బాగున్నాయి, ఆయనేమో లోబడుతున్నాడు. ఎప్పుడైతే ఆయన దాన్ని ఏమంటారు తను తను తగ్గించుకున్నాడు, ఇక నాకేంట్లే అని చెప్పి ఈరోజు చాలామంది ఆడవాళ్ళు, మేము మీరు కాదులేండి, ఒకవేళ ఆడవాళ్ళు ఏమైపోతున్నారు, పుల్లు అయిపోతున్నారు. చాలాసార్లు నేను చాలా కుటుంబాల్లోకి వెళ్ళినప్పుడు నాతో చెప్పిన మాట ఏంటో తెలుసా? ఈవిడేమో అయ్యగారు మా ఆయన గురించి ప్రార్థన చేయండి అంటది. వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని అయ్యా మారచ్చు కదయ్యా అంటే, అయ్యా నేను ఎప్పుడో మారా, అదిగో దాన్ని మారమని చెప్పండి, దేవుడి దగ్గరికి వెళ్తుందే కానీ ఏమండి ఇంక నేను అనకూడదు ఆ మాటలు. కనీసం టీ కూడా ఇవ్వట్లేదయ్యా, టీ ఇవ్వడం మానేసిందయ్యా. ఒకప్పుడేమో వణుకుతూ ఇచ్చేది, నీ తాగినప్పుడే బాగుంది. చాలామంది అంటున్నారండి నిజంగా ఈ మాట. ఏమంటే తాగినప్పుడే బాగుంది, గడగడలాడేది నా ముందు, ఏమే అంటే పరిగెత్తుకుంటూ వచ్చేది, భోజనం పెట్టేది. కానీ దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత నన్ను లోకు కట్టిందేమో, నేను దేవుణ్ణి తెలుసుకొని నేను తాగడం మానేసానేమో, అది తాగదయ్యా కానీ తాగినట్టుగా అదే అన్నట్టుగా మాట్లాడతారు. నిజంగా కొన్నిసార్లు బైబిల్ ఏమంటో తెలుసా, స్త్రీలారా మీ అనుకూల బట్టి భర్తను మార్చుకోవాలి. అది మనం చాతకంతనంగా తీసుకోకూడదు. కొంతమంది ఏమంటే భర్త యొక్క విషయాల్లో ఏమంటే చాతకంతనంగా తీసుకుంటారు. కాబట్టి గమనించి ఈరోజు చాలామంది చెప్తున్న సాక్ష్యాలు అవే. నా భార్య మారింది అని అనుకుంటున్నాను కానీ అంటే మారలా, మారినట్టు నటిస్తుంది. మనుషుల ఎదుట సత్క్రియ, కానీ అది దేవునికి మహిమ తీసుకురావట్లే. నీకు మంచి పేరు వస్తుందేమో, నిన్ను గుర్తింపిస్తున్నావు, పలానా ఆయన పలానా ఆవిడ అంటున్నారేమో నలుగురు సంఘంలో, కానీ అది దేవునికి మహిమ అట్లా దూషణ పాలవుతుంది. ఇంకొన్నిసార్లు మనం బైబిల్ పట్టుకొని తిరిగి గృహాలకు వెళ్తామంటే ఆ వస్తుందమ్మా, పట్టుకోవడం ఏమో బైబిల్ పట్టుకుంటుంది, కానీ నోరు మంచిది కాదు, నడక మంచిది. మన సత్క్రియ, మన క్రియ. బైబిల్ సెలవిస్తుంది ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం మనం చదివితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎనిమిది నుంచి పది వచనాల్లో దేవుడు అంటే మనం మంచి క్రియలు చేయాలని దేవుడు అంటే ఆదిలోనే నిర్ణయించుకున్నాడంట.
రెండో అధ్యాయం.
రెండో అధ్యాయం ఎనిమిదో వచనం పదో వచనం.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, కాదు దేవుని వరమే.
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
పదవచనం.
మరియు వాటి యందు మనము నడుచుకొన కొ- కొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన
ఆ కొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై యేసుక్రీస్తునందు మనం దేనికి సృష్టించబడ్డామంటండి?
సత్క్రియలు చేయుటకై మనము యేసుక్రీస్తునందు సృష్టింపబడిన వారమై
మంచి క్రియ, మంచి ప్రవర్తన, నడక, నడవడిక, మాట తీరు, స్వాభావిక లక్షణాలు క్రీస్తును పోలి నడిచి అనేకులకు మనం మంచి చేస్తామని. నీ మంచి దేవునికి మహిమ తీసుకురావాలి. అమ్మ ఒకప్పుడమ్మా ఇప్పుడు గయ్యాలి, కానీ ఇప్పుడు కాదమ్మా. నేను ఒక ఆయన గురించి విన్నానండి, చాలాసార్లు చెప్పాను మీకు, ఒక ఆవిడ గురించి అనుకుంటా. ఆవిడని చూసి ఊరోళ్ళందరూ భయపడేవాళ్ళంట, గమనించండి. కానీ ఆవిడ మారేటప్పటికి నిన్ను మార్చిన పాస్టర్ గారు ఎవరు అని చెప్పి గుడికొచ్చి డెబ్బై మంది మారారు. వాళ్ళ ఆలోచన ఏంటో తెలుసా? ఈవిడ్ని కూడా మార్చగలిగింది ఏమైనా ఉందా? నిజంగా మనలో మార్పు అనేకులకు మాదిరిగా ఉంటుంది. నేను అంటాను, నువ్వు మారేవు అనడానికి అర్థమేంటో తెలుసా? ఒకవేళ ఎవరు ఉంటే అలా క్షమించాలి. నువ్వు మారావు అంటే నీతో పాటు నీ భర్తని వెనకాలే గుడికి వచ్చేస్తాడు. నువ్వు మారావు అంటే నీతో పాటు నీ బిడ్డలు, నువ్వు మారావు అంటే నీతో పాటు నీ బంధువులు, నిన్ను మార్చిన వాళ్ళు ఎవరే బాబు? ఆ దేవుడు మాకు కావాలి. నువ్వు మారడం వల్ల ఏమైనా అనేకులకు అమ్మో మారితే ఎంత దీవెన, ఎంత రక్షణ, ఎంత మేల, ఎంత లాభమా అని ఏం చేయాలి చెప్పండి? ఓ మాట చదువుతారా? జకరియా గ్రంథము జకరియా గ్రంథము ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు.
అనేక జనములను బలము గల జన జనులను యెరూషలేములో సైన్యములకు అధిపతియగు యెహోవాను వెదుకుటను వెతుకుటకును యెహోవాను శాంతిపరచుటకును వత్తురు.
ఆ
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినములలో ఆయా భాషలు మాట్లాడు అన్యజనులలో పదేసి మంది ఒక యూదిని చెంగు పట్టుకుని
ఏమనగా ఆ పదేసు మంది యూదుడు అని అంటే రక్షణ పొందిన వాళ్ళు, మారు మనసు పొందిన వాళ్ళు, సత్క్రియ చేసిన వారు. ఆ చెంగు పట్టుకొని దేవుడు మీతో తోడుగా ఉన్నాడనే సంగతి మాకు వినబడినది గనుక.
చెంగు పట్టుకుని దేవుడు మీకు తోడుగా ఉన్నాడన్న సంగతి మాకు వినబడినది కనుక మేము మీతో కూడా వత్తు వత్తుమని చెప్పుదురు.
ఇప్పుడు గుండెల మీద చేసుకొని చెప్పండి, అమ్మా నీ నడక చూశాను, నీ పడక చూశాను, నీ మాట చూశాను, నీ సత్క్రియ చూశాను, నిజంగా నువ్వు దీవించబడిన దానివే, మమ్మల్ని కూడా గుడికి తీసుకెళ్ళని మిమ్మల్ని ఎంతమంది అన్నారు? మీకు మీకు మీరే ఆలోచించుకోండి. మీతో పాటు మేము మేము వస్తాం, మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి, మీ దేవుడు మాకు కావాలి, మిమ్మల్ని దీవించిన దేవుడు మాకు కావాలి, మిమ్మల్ని ఆశీర్వదించిన దేవుడు మాకు కావాలి, మీరున్నట్టుగా మేము కూడా ఉండాలి అని ఎంతమంది అయినా అడిగారా ఒక్కసారైనా? అలా లేము అంటే ఏంటి అర్థం అంటే ఇంకా మనలో మార్పు రాలేదని అర్థం. మారాను మారానని మనం అనుకుంటున్నాం.
నువ్వు మారితే నిజంగా నీ చెంగు పట్టుకొని అనేకులంట నీకు దేవుడు తోడుగా ఉన్నాడు, మేము కూడా వస్తాం, మమ్మల్ని తీసుకెళ్ళరా అని అడుగుతారంట. ఇంక ఎస్తేరు గ్రంథంలో అయితే కొంతమంది అంట ఆ యూ ఆ యొక్క యూదా మతాన్ని పుచ్చుకున్నారంట. ఇంకా మేము కూడా ఆ దేవుడిని నమ్ముకుంటాం, మేము కూడా రక్షణ పొందుతాం, మాకు కూడా ఆ దేవుడు కావాలని రక్షణ పొందారంట. కాబట్టి గమనించిన ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవునికి మహిమ రావాల్సిన సమయాల్లో దేవుడు చేసిన మేలు బట్టి దోషల పాలైపోతుందేమో, మహిమ రావట్లేదంటే మనం ఇంకా మనలో మార్పవలసిన క్రియ ఏదో ఉంది. ఆ క్రియ మారితే చాలు, ఆ లక్షణం మారితే. కొన్నిసార్లు చూడండి, ఇలా ఇలా అంటారు, మీకు కూడా చాలాసార్లు అంటారు, ఆ అబ్బాయి మంచోడే కానీ కొంచెం కోపడతాడే, యేసు ప్రభు నమ్ముకున్నవాడే కొంచెం చాదస్తం ఎక్కువ అంటే. కానీ ఒక భక్తుడు అన్నాడు, ఎవరైనా మీ గురించి చెబుతూ లాస్ట్లో కానీ మా అయ్యగారు మంచోలే కానీ అన్నాడు అనుకో, అయ్యగారి పని అయిపోయినట్టే. ఎవరైనా మిమ్మల్ని వచ్చి మీ అయ్యగారు అలాంటి వాడమ్మా, అయ్యగారు చాలా మంచోడండి, వాక్యం బాగా చెప్తాడండి, కానీ డబ్బు మనిషి అంటే అయిపోయి ఇంకేంటి, ఎంత చెప్పినా ఏం పోయింది లాస్ట్నా అయిపోయింది. మన సాక్షి లాస్ట్లో ఏం రాకూడదు చెప్పండి, కానీ అనే మాట ఎప్పుడు రాకూడదు. అందుకని అన్నాడు ఒక ఆయన, కానీ అంటే కూనీయేక. మీ అయ్యగారు అలాంటి వాళ్ళు, అయ్యా మా అయ్యగారు మంచి, లాస్ట్లో కానీ అని వచ్చాడా అయిపోయాయి. కాబట్టి ఆ ఏది రాకూడదు మనకి ఆ చివరి మాట. అది ఆ చిన్న క్రియ చూడండి, చిన్న క్రిము ఏమి చేస్తుంది, మనిషిని పడుకోబెట్టేస్తుంది. జ్వరం అనే చిన్న కణం మనిషిని పాడు చేసేసినట్టు మన జీవితంలో కూడా సత్క్రియ, ఆ క్రియ విషయంలో మనం బలహీనం కాకూడదు. అంతా బాగుంది కానీ అనేటప్పటికీ అయిపోయాయి. మన జీవితంలో ఏమైనా కానీ మీ ఆయన్ని అడగండి, ఏమండి నా నాలో ఏమైనా లోపం ఉంది, ఎప్పుడు కూడా మనం వాళ్ళని అడగం, బయట వాళ్ళ దగ్గర మేము ఎప్పుడు అడుగుతాం. ఎప్పుడైనా నేను అంటాను, నీ గురించి నీ భర్తకే తెలుసు, నీ భర్త గురించి నీకే తెలుసు. కాబట్టి ఎప్పుడైనా సరే నీ లోపం సరి చేసుకోవాలంటే ముందు ఎవరిని అడగాలి? శత్రువుని అడగాలి. ఇంకో మాట చెప్తే ఇలాగే అంటా నేను, ఎప్పుడు మిత్రుని అడగకూడదు. శత్రువుని అడిగితే నా వల్ల నీకేంటారా ఇబ్బంది అంటే, ఇదిగో అంతా బాగుంది కానీ అయిపోయింది, కానీ అన్నాడంటే అయిపోయినట్టే. కాబట్టి గమనించండి, ఒకటి సువార్త విషయంలో రావాల్సిన ఘనత భోజనాలకి పానాలకు వల్ల దేవునికి దోషణ పాలు కాకూడదు. రెండు, నీ క్రియ వల్ల దేవునికి మహిమ రావాలి కానీ మీ యొక్క లోపాలు దేవుని మహిమను దూషణ పాలుగా లేదా దొంగిలించినట్టుగా ఉండకూడదు. ఇంకొక మాట చెప్పి నేను ముగించేస్తాను. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనం. మొదటి తిమోతి నాలుగు పన్నెండు.
యవ్- యవ్వనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకుము.
యవ్వనమును బట్టి ఇది అండలే, ఎవ్వడును నిన్ను తృణీకరించకూడదు. ఏ విషయంలో? మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను విశ్వాసులకి మాదిరిగా ఉండుము.
విశ్వాసములను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
ఏ విషయంలో దూషణ పాలవుతుంది? మాదిరి విషయంలో.
అందుకని అంటాను ఇప్పుడు పాదిరి మీరే మాదిరి.
మాదిరి
ఒక సంఘానికి ఒక పాస్టర్ గారు మాదిరి, ఒక కుటుంబానికి భర్త లేదా భార్య మాదిరి.
మాదిరి
అంతేనా? ముందు ఎవరిని చూస్తారు పిల్లలు? ముందు అమ్మని చూస్తారు, తర్వాత నాన్నని చూస్తారు, తర్వాతే సొసైటీ. ముందు తల్లిదండ్రులు చూస్తారు. నేను అంటాను ఎప్పుడు కూడా ప్రతి తల్లి నీ బిడ్డ నిన్ను గమనిస్తుంది, నీలా ఉండాలనుకుంటుంది. ఎలా ఉన్నావు నువ్వు? నువ్వు మీ ఆయన తిడతా ఉంటే ఓహో ఇలాగా తర్వాత వచ్చి నా భర్తను తిట్టాలా, భర్త భార్యను కొడతా ఉంటే ఓహో తర్వాత నేను కూడా నా భార్యని ఇలా కొట్టాలా. మనమే నేర్పుతున్నాం మన పిల్లలకి మాదిరిగా ఉండవలసిన వారు. పౌలు అంటాడు కదా, నేను క్రీస్తుని పోలి ఉన్నాను, మీరు నన్ను పోలి. నేను ఎప్పుడు ఒకటే చెప్తానండి, నేను నా సేవ మొదలు కానీ ఈ రోజు వరకు ఒకటే చెప్తాను, నీ పిల్లలకి ఎదురింటోడు చూడరు ఎలా చదువుతున్నాడు, పక్కింటోడు ఇది కాదు నేర్పాల్సింది, బతికితే నాలా బతకరా అనాలి. చెప్పండి, నాలాంటి నన్ను చూపించమని కాదు, మిమ్మల్ని మీరే చూపించుకోవాలి. రే మీ నాన్న చూడు, నన్ను చూడు, ఎలా కష్టపడుతున్నావు, ఎలా ఇచ్చేస్తున్నావు, ఎలా చదువుతున్నావు, ఎలా నడుస్తున్నావు, ఎలా మాట్లాడుతున్నావు. ప్రతి తల్లిదండ్రులే పిల్లలకి మాదిరండి. అలా ఉండాలి. నన్ను చూసి నేర్చుకోరా, నేను తాగుతూ ఉంటే నన్ను చూసి నేర్చుకోరంటే తాగమనా? మీకు చాలాసార్లు చెప్పాను, గాంధీ గారికి బెల్లం తినే అలవాటు ఉంది. ఓ పిల్లవాడికి గాంధీ గారు అంటే చాలా ఇష్టం అంట. వాళ్ళ అమ్మ వచ్చి అంటది, అయ్యగారు మీరు కొంచెం మా అబ్బాయికి బెల్లం తినొద్దని చెప్పండి. వారం రోజుల తర్వాత రమ్మని చెప్పి ఆ బాబుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని బెల్లం మానే అన్నాడంట. మానేశాడు. ఆ తల్లికి డౌట్ ఏంటయ్యా అంటే, ఈ మొక్క ఏదో వారం ముందే చెప్పొచ్చుగా. గాంధీ గారు అన్నారంట, నాకు తినే అలవాటు ఉందమ్మా, నేను తింటూ వాడికి ఒకవేళ నేను చెప్పేసాను అనుకోండి, నేను తినడం చూసినప్పుడు ఓహో ఇది చెప్పేవాడే కానీ చేసేవాడు కాదని నాకు విలువ ఉండదు, నన్ను గౌరవించదు, ఇప్పుడున్నంత భక్తి అప్పుడు ఉండదు. కాబట్టి నా చేతులారా నేనే తీసుకోకూడదంటే నేను ముందు మాదిరిగా ఉండాలి. ఈ వారం అంతా నేను చేసిన పని ఏంటంటే నేను తినడం మానేశాను, నా అలవాట్లు నేను మానుకున్నాను. తర్వాత నేను మనం ఎందులో మాదిరిగా ఉండాలంటే చూడండి, ఇక్కడ రాసుకోండి, ఇక్కడ ఏమన్నాడు, ఒకటి నాలుగు పన్నెండు,
నాలుగు పన్నెండు.
మొదటి తిమోతి పత్రిక నాలుగు పన్నెండులో ఏమన్నాడు,
యవ్వనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను.
యవ్వనమును బట్టి మన మాటలో మాదిరిగా ఉండాలంట. ఎలా మాట్లాడుతున్నాం, నోరు తెరిస్తే ఏ మాటలు వస్తున్నాయి, బూతు మాటల? ఎప్పుడు పోయే కాలం అంటే ఆడు అంటాడు, హో పోయే కాలం. నేను కూడా ఈ మధ్యన నా పిల్లోడిని స్కూల్కి వెళ్ళనంట, అరే అడుక్కు తింటావా అన్న. ఆడు కూడా అందరిని అదే అంటున్నాడంట, అడుక్కు తింటరా అడుక్కు తింటరా అని. మా బామ్మలు చూసి అసలు నీకు ఈ మాట ఎవరు నేర్పాడు? మా నాన్న నన్ను అన్నాడు కాబట్టి నేను కూడా అయ్యో బాబాయ్ ఎంత పని అయిపోయిందని అంటే నా మాట నిజమే. నా ఉద్దేశం ఏంటి, చదువు లేకపోతే అడుక్కోవడానికి కూడా పని చేయవరా అని చెప్పు. వాడికి అదేంటంటే అదొక ఊతపదంగా తీసుకున్నాడు.
కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, మన మాటలో మాదిరిగా ఉండాలి. వెంటనే ఆ మాట ఎప్పుడైతే కట్ చేస్తాం. మా తాత అనేవాడు ఎప్పుడు కూడా అనకూడదు, ఇప్పుడు లంబడి కొడక అనేవాడు. అది నాకు కూడా అలవాటు అయిపోయింది. మరి అది దానికి అర్థం ఏంటో నాకు తెలియదు, కానీ అది ఊతపదం అయిపోయేది. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, మన మాటలు ఏది మాట్లాడుతున్నామో మన పిల్లలు కూడా అదే మాట్లాడతారు. కాబట్టి మన మాటలో ఏముండాలి? మాదిరిగా ఉండాలి. ప్రవర్తన, ప్రేమ, విశ్వాసం, పవిత్రత, ఈ ఐదు లక్షణాలు మనం దేవునికి మహిమ తెచ్చేవంట.
ప్రవర్తన, ప్రేమను, పవిత్రతను విశ్వాసులకు మాదిరిగా ఉండును.
మన మాట, నడక, పడక, చూపు, అలాగే ప్రేమ, ఇవన్నీ కూడా మన మాదిరిగా ఉండాలి. వీటిలో ఏది తప్పినా ఒక యవనస్తుడికి దారి తప్పినట్లుగా మన పిల్లల్ని దారి తప్పించే వారం అయిపోతాం. కాబట్టి ఈ విషయంలో దేవునికి ఎలా ఉంటుందంటే దూషణ పాలు, మన పిల్లల విషయంలో దేవునికి దూషణ పాలు రాకూడదు. మహిమే మనం మాదిరిగా ఉండాలి అప్పుడు. కాబట్టి మన పిల్లలు మన దగ్గర నుంచి నేర్చుకుంటున్నారు కాబట్టి మనం కూడా మన పిల్లలకి మాదిరిగా. మన యేసు క్రీస్తు ప్రభు వారు మనకి ఎంతో మాదిరి. ఈ భూలోకానికి సశరీరుడిగా వచ్చి పాపం అంటే ఏంటో తెలియకుండా ఈ భూమి మీద రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన వేసిన ప్రశ్నకు జవాబు లేదు. నాలో పాపం ఉందని మీరు ఎవరైనా చెప్పగలరా? ఈ రోజుకి ప్రజలు నిరూపించలేకపోయారు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, మన విషయంలో కూడా మనం ఎలా ఉన్నాం గుర్తిరుగుదాం. యేసు క్రీస్తు ప్రభు వారు మనకి చేసిన మేలు విషయంలో ఆయనకి ఏవే విషయంలో దోషం వస్తుందో గమనించి వాటి ప్రకారం నడుచుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. తల వంచని ప్రార్థన చేసుకుందాం.